అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాళ మనం వినబోయే అగ్రహారం కథ అరుగు మీద సత్యంగారు. సత్యంగారు నల్లగా పొట్టిగా ఉండి పెద్ద పెద్ద నిచ్చెనలు అవి వేసుకుని కరెంటు స్తంభాలెక్కి ఏవో పనులు చేస్తూ ఉంటారు. దాన్నే లైన్ మ్యాన్ అంటారని మా ఊళ్ళో అందరికీ తర్వాత ఎప్పుడో తెలిసింది. ఆయన ఎప్పుడు నిద్రలేస్తారో ఎవ్వరికీ తెలీదు. ఎందుకంటే తెల్లవారేసరికి శుభ్రంగా స్నానం చేసి సంధ్య వార్చుకుని ఉంటారు. డ్యూటీ ఉన్నప్పుడు పొద్దున్నే వెళ్ళిపోతారు సైకిల్ వేసుకుని. సాయంత్రం రాగానే ఎవరింటి నుంచైనా పేపర్ తెచ్చుకుని తన అరుగు మీదో లేకపోతే ఎదురింటి రాముడు గారిదో పక్కింటి మాస్టర్ గారి అరుగు మీదో కూర్చుని తీరిగ్గా పేపర్ మొదటి నుంచి చివరిదాకా అక్షరం కూడా వదలకుండా చదివేస్తారు. డ్యూటీలో లేకపోతే ఎవరిదో ఒకరి అరుగు మీద ఉంటారని ఆయన అందరూ అరుగు మీద సత్యంగారు అంటారు. ఎవ్వరింట్లో కరెంటు పోయినా సత్యంగారు వచ్చి బ్యాటరీ లైట్ వేసుకుని ఫీజు అంటే ఫ్యూజు పోయిందేమో చూడాల్సిందే. పాపం ఆయన కూడా ఎప్పుడూ విసుక్కోకుండా తప్పకుండా చూసి తనకి వీలైనంత పని చేసి పెడతారు. పెళ్ళిళ్ళైనా పేరెంటాలైనా వడ్డానికి సహాయానికి ముందే ఉంటారు. అంతేకాదు, పావుల్ని చంపడంలో ఆయనకున్న నేర్పు చెప్పనలవి కాదు. ఎవరింట్లోకైనా పాము వస్తే పెద్ద దుడ్డుకర్ర పెట్టి ఉడుపుగా కొట్టి దాన్ని చంపే నేర్పు అగ్రహారానికెల్లా ఒక్క సత్యంగారికే ఉంది. అంతటి ధైర్యం ఆ మనిషికి. అంతంత పెద్ద కరెంటు స్తంభాలు ఎక్కేయడం వలనైతేనేమి, పావులు చంపేయడం వలనైతేనేమి, ఊరిలో పిల్లలందరికీ సత్యంగారు ఓ పెద్ద హీరో. మా అరుగు మీద సత్యంగారు అయితేనా పెద్ద తాచుపాముని కూడా ఎంత ఈజీగా చంపేస్తారో అని పిల్లలందరూ గొప్పలు చెప్పుకుంటారు చుట్టుపక్కల ఊళ్ళల్లోని తమ స్నేహితులతోటి. సత్యంగారి భార్య సూర్యకుమారి గారు తెల్లగా చక్కగా పెద్ద వాల్జడేసుకుని ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు ఆవిడ. ఇంటి పని అయిపోయాక చుట్టుపక్కల ఆడపిల్లల్ని చేర్చి కొత్త ముగ్గులు, లేకపోతే గంగాగౌరీ సంవాదం, సీతమ్మ పెళ్ళి, అప్పగింతల పాటలు ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటారు. అందుకే సాయంత్రం అయ్యేసరికి ఆడపిల్లలందరూ పెన్సిళ్ళు పుస్తకాలు పట్టుకుని తయారైపోతారు.
సత్యంగారికి ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలును. పెద్దమ్మాయికి పెళ్ళయింది. అల్లుడు రామచంద్రపురంలో వ్యాపారం చేస్తాడు. సత్యంగారికి సూర్యకుమారి గారంటే ప్రాణం. ఎప్పుడూ సూర్యం అని పిలుస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఉన్న మూడు గదులు వసారా ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుని ఉన్నంతలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఓ పేపర్ కొనుక్కోరాదుటండి సత్యంగారు అని ఎవరైనా వేళాకోళంగా అంటే ఆయన నవ్వేసి, నేను పేపర్ కొంటే మాత్రం వార్తలు అవే కదండి, కొత్తగా ఉంటాయా? పోనీ మీరందరూ చదివాకే ఇవ్వండి, పొద్దుటికి రాత్రికి వార్తలు మారిపోతాయా అనేవారు. ఆయన మహాకులాస మనిషి. రేపెలా జరుగుతుందన్న బెంగ లేదు ఆయనకి. నారు పోసినవాడే నీరు పోస్తాడు కదండి, మందే ఉంది అంటారు. పిల్లల్ని భార్యని ఎంతో అపురూపంగా చూసుకుంటారు. ఓ రోజు రాత్రి తహసీల్దార్ గారింట్లో పాము దూరింది. వాళ్ళ చిన్నవాడు కొండ తోటలోకి వెళ్ళొస్తూ దాని తోక తొక్కేట. అది సర్రును లేచి బుస్సుమంది. అయితే కరవలేదు, అదృష్టం. కానీ పావును అంత దగ్గరగా చూసేసరికి భయపడిపోయాడు. దడుపు జ్వరం పట్టుకుంది. ఒళ్ళు నువ్వుగింజేస్తే పేలిపోయేలా కాలిపోతోంది. పాము మంత్రం వేసే గుడి పూజారి గవరయ్య గారు వచ్చి మంత్రం వేసి బొట్టు పెట్టారు. మంత్రించిన కందులు నువ్వులు అతని మంచం చుట్టూను పెరటి గుమ్మం దగ్గర చల్లారు. బొత్తిగా ఆర్ఎంపీ డాక్టర్ కూడా లేని ఆ ఊళ్ళో ఇలాంటివే వైద్యాలు. అయితే ఆ పాము కొండను వెదుక్కుంటూ వచ్చి పెరటి గుమ్మంలో తిష్టేసింది. దాని బుసలు విన్న కొద్దీ కొండకి దడుపు జ్వరం ఎక్కువవుతున్నాయి. ఇంకేముంది, అరుగు మీద సత్యంగారికి కబురు పెట్టండ్రా అన్నారు. తహసీల్దార్ గారు కొడుకు పరిస్థితి చూసి కరిగి నీరైపోతూ, వద్దొద్దు, నేనే వెళ్ళి పిలుచుకొస్తాను అన్నారు. పాము పగబట్టడం నిజం కాదని మనకిప్పుడు తెలిసినా అప్పుడు మాత్రం అది కొండ మీద పగబట్టిందని, అందుకే అతను పడుకునే గదికి దగ్గరగా ఉన్న పెరటి గుమ్మం దగ్గర కాపుగాసిందని అందరి నమ్మకం. దానికి తోడు కొండకి పలవరింతలు ఫిట్స్లాగా రావడం కూడా మొదలయ్యేసరికి గవరయ్య గారు ఆ పావును కొట్టి వాడికి చూపించటమే మార్గమని, లేకపోతే పిల్లాడు దక్కడం కూడా అనుమానమేనని భయపెట్టడంతో అందరికీ భయమేసింది. కొండ తల్లి రుక్మిణమ్మగారు మొక్కుతోన్న మొక్కులకు అంతే లేదు. పొద్దుటి వరకు ఆగుదామండి, చీకట్లో పక్కన ఇంకా పాములుంటే మళ్ళీ కష్టం అన్నారు సత్యంగారు చేతులు నులుముకుంటూను.
తహసీల్దార్ గారేమో, పిల్లాడేమో భయపడుతున్నాడు, ఒక్కసారి చూడండి అని ఒకటే బతిమాలుతున్నారు. సత్యంగారంతటి ధైర్యవంతుడు ఎందుకో జంకడం చూసి దీక్షితులు గారు అన్నారు, పోనీ పొద్దున్నే చూద్దాంలేండి శాస్త్రి గారు అని. తహసీల్దార్ గారిలోని తండ్రి తల్లడిల్లిపోతున్నాడు. లాభం లేదండి, పిల్లాడేమో బెదిరిపోతున్నాడు. ఈ రాత్రికి దాని సంగతి తేల్చకపోతే నా కొడుకు నాకు దక్కెట్టు లేడు. మా ఇంట్లో ఆడవాళ్ళని పట్టుకోలేకపోతున్నాం. అంతటి మనిషి ఏడుపొక్కటే తక్కువ అన్నట్టున్నాడు. అయినా సత్యంగారు కదల్లేదు, ఆలోచనలోనే ఉన్నారు. బాబు సత్యంగారు, నా బిడ్డను బతికించండి, ఇవి చేతులు కావు అని కళ్ళనీళ్ల పర్యంతం అవుతూ కూర్చుండిపోయారు. ఇంతలో లోపల నుంచి వచ్చారు సూర్యకుమారి గారు. ఎప్పుడూ లేనిది పావును కొట్టడానికి మీకింత ఆలోచన ఏమిటండి? పదండి, నేను వచ్చి రుక్మిణమ్మ గారిని ఓసారి చూసొస్తాను మీతో పాటును అని లాంతర్ పట్టుకుని సత్యంగారి చెయ్యి పట్టుకుని తహసీల్దార్ గారి ఇంటి వైపు నడిచింది ఆవిడ. అలా లచ్చి వెంట హరి నడిచినట్టు ఆవిడ వెనకాలే సత్యంగారు, తహసీల్దార్ గారు, దీక్షితులు గారు వగైరాలు నడిచి తహసీల్దార్ గారింటికి చేరడము, సూర్యకుమారి గారు చూపించిన లాంతర్ వెలుగులోనే ఒక చెయ్యి ఆవిడ చేతిలో ఉండగానే సత్యంగారు పెద్ద దుడ్డుకర్రతో మూడే మూడు దెబ్బల్లో అంత లావుపాటి తాచును చంపేసి దాన్ని కొండకి చూపించాక దెబ్బకి వాడి జ్వరం తగ్గి హాయిగా పడుకోవడము జరిగాయి. ఎలాగైనా సత్యంగారు లెక్కల్లో మనిషి, ఆయన తలుచుకుంటే ఈ పాము ఒక లెక్క, మా వంశాంకురాన్ని నిలిపిన దేవుడు అని తహసీల్దార్ గారు, రుక్మిణమ్మగారు దండాలు పెట్టారు. మర్నాడు సత్యంగారి దంపతుల్ని ఇంటికి పిలిచి భోజనాలు బట్టలు పెట్టారు. అంత లావు పావుని అవలీలగా కొట్టేసిన సత్యంగారు ముందు ఎందుకు సందేహించారో పరీక్షగా చూస్తే కుమారిగారు పట్టుకున్న ఆయన చేతిలో సన్నటి వణుకెందుకో ఊరి వాళ్ళెవ్వరూ అడగలేదు, అసలు గమనించలేదు. అడిగితే తెలిసేది హనుమంతుడంతటి సత్యంగారికి చీకటంటే భయమని. ఆయన రాత్రిపూట పొరపాటును పెరట్లోకి వెళ్ళాలన్నా సూర్యకుమారి గారు లాంతర్ తీసుకుని తోడు వెళతారని, ఆవిడ తోడు లేకపోతే ఆయన రాత్రుళ్ళు చిమ్మ చీకట్లో పెరట్లోకి వెళ్ళనే వెళ్ళరని. ఆ రాత్రిపూట సూర్యకుమారి గారు మగవాళ్లతో సమానంగా తహసీల్దార్ గారింటికి వెళ్ళడాన్ని, లాంతర్ పట్టుకుని పావును కొట్టేటప్పుడు కూడా సత్యంగారి పక్కనే ఉండడాన్ని మాత్రం ఊళ్ళో వింతగా చెప్పుకున్నారు కొంతకాలం.
ఓ రోజు సాయంకాలం దీపాలు పెట్టేవేళ సూర్యకుమారి గారు తన పొడవాటి జుట్టుకి సున్నితంగా నూనె రాసుకుంటున్నారు పెరటి గుమ్మంలో కూర్చుని. కరణంగారి బాబీ చటుక్కును పరిగెత్తుకొచ్చి, అరుగు మీద సత్యంగారు ఉన్నారా అండి, మా తాతగారు కేకేస్తున్నారు అన్నాడు. అరుగు మీద సత్యంగారేమిట్రా వెధవన్నా, మావయ్య గారు అనలేవు, నువ్వేమన్నా ఆయనకి బొడ్డుకోసి పేరు పెట్టావా అని ముద్దుగా వాణ్ణి కసిరి, లేర్రా పని మీద బయటికెళ్ళారు, రాగానే రమ్మంటాన్లే అన్నారావిడ. సీతమ్మ చేతిలో చుక్కపొడి చింది అని కూనిరాగం తీసుకుంటూ సరేనండి అని తుర్రుమన్నాడు వాడు. 10 నిమిషాలు అయిందో లేదో మళ్ళీ వచ్చాడు. మరేమోనండి అత్తయ్య గారండి, మా తాతగారు అరుగు మీద అదే మావయ్య గారిని అర్జెంటుగా రమ్మన్నారండి, మా ఇంట్లో ఏ దీపాలు వెలగడం లేదు మరి అన్నాడు. లేరని చెప్పాను కదరా, రాగానే పంపిస్తాలే అన్నారావిడ తన పెద్ద జడని ముందుకేసుకుని అల్లుకుంటూ. బాబిగాడు చిచ్చర పిడుగు. మరి సైకిల్ ఉంది కదండి అన్నాడు. సైకిల్ మీద కాపోతే వెళ్ళలేరా, ఎవరో స్నేహితుడొస్తే కలిసి వెళ్ళారు అందావిడ కొంచెం విసుగ్గా. బాబిగాడికి ఏదో అనుమానం. వంటింట్లోంచి ఘుమఘుమా వాసనలు వస్తున్నాయి, ఈవిడేమో తీరిగ్గా ఇక్కడ కూర్చున్నారు అనుకున్నాడు. పిట్టలా తుర్రుమన్నాడు. మళ్ళీ 10 నిమిషాల్లో పరిగెత్తుకుని వచ్చాడు. అయితే సూర్యకుమారి గారు వీధి గుమ్మం తుడుస్తూ కనిపించారు. ఆవిడ కంట పడకుండా పిల్లిలా నక్కి వాళ్ళ ఇంటి వెనక పక్కకి వెళ్ళాడు. పెరటి అరుగు మీద ఎవ్వరూ లేరు. మెల్లగా వంటింట్లోకి తొంగి చూశాడు. పొయ్యి మీద పెద్ద మూకుడు పెట్టి వేడిగా జంతికలు వండుతున్నారు అరుగు మీద సత్యంగారు. పెద్ద డబ్బా నిండా తయారైన జంతికలు ఉన్నాయి. తూనీగలాగా తుర్రుమన్నాడు బాబిగాడు. ఇంకేముంది, పట్టుమని 25 గడపల్లేని అగ్రహారంలో తెల్లవారేసరికల్లా సూర్యకుమారి గారికి అరుగు మీద సత్యంగారు జంతికలు వండి పెడతారు అని ప్రచారం అయిపోయింది. బొత్తిగా ఆడంగి వేషాలు కాపోతే మగాడయ్యుండి జంతికలు వండడం ఏమిటి అని మగవాళ్ళు సాగతీశారు. ఆడవాళ్ళు మాత్రం సూర్యకుమారి అదృష్టవంతురాలు, కూర్చోపెట్టి చేసే మొగుడు అందరికీ దొరుకుతాడా అనుకున్నారు. మూడో కూతురు పుట్టినప్పటి నుండి సూర్యకుమారి గారికి నరాలవాతం కమ్మి చేతి వేళ్ళు పట్లు తప్పడంతో ఇలాంటి పనులు చెయ్యలేరావిడ. అందుకే ఊరు తెల్లారకుండానే లేచి ఇంటికి కావలసిన మంచినీళ్ళన్నీ సత్యంగారే మోస్తారు. సాటి ఆడవాళ్లతో నీళ్ళకి సూర్యకుమారి పేరుకెళ్ళి ఒక అరబిందెడు నీళ్లు మాత్రం తెచ్చుకుంటారు ఎసట్లోకి అంటూను.
నూతి నీళ్ళకి పప్పు ఉడుకుతుందా అని ఎవరైనా అడిగితే, మా ఇంట్లో బాగానే ఉడుకుతుందే అంటారావిడ ముసిముసిగా నవ్వుతూ. అయితే ఊరిలో ఎవ్వరేమనుకున్నా సత్యంగారికి సూర్యకుమారి గారి ఆరోగ్యం కంటే ఎక్కువేమీ కాదు. ఆయన జంతికలు వండుతూనే ఉన్నారు. తెల్లారకుండా ఆవిడికి ఇంట్లోకి కావాల్సిన నీళ్ళన్నీ గోదావరి నుంచి మోసుకొస్తూనే ఉన్నారు, కుంపట్లో పప్పు ఉడకడానికి పోసే నీళ్లతో సహా. అలా ఆయన చిమ్మ చీకటి భయానికి ఆవిడ, ఆవిడ నరాల బలహీనతకు ఆయన కాపుగా దాపుగా ఉంటారని ఊళ్ళో తెలీదు. భాగస్వామిలో లేని గుణాలని ఎత్తి చూపించుకుంటూ వాదులాడుకోవడం వాళ్ళకి తెలీదు. చేతిలో చెయ్యి వేసి ఏడడుగులు నడిచిన నాటి నుంచి చివరి శ్వాస వరకు నీ బలహీనత నాది, నా బలం నీది అని చేసుకున్న ప్రమాణాలకి ప్రతీకగా వారిద్దరూ గడిపిన అందమైన దాంపత్య జీవితం అందరూ దాచుకోవలసిన పెళ్లి పుస్తకం. ఇక్కడితో అరుగు మీద సత్యంగారు అనే అగ్రహారం కథ సమాప్తం. మరొక అగ్రహారం కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.